శ్రీ వినాయక శ్రీ కృష్ణ భక్త బృందం 22వ వార్షికోత్సవం సందర్భంగా అన్నప్రసాద వితరణ నిర్వహించడం ఎంతో శుభపరిణామం అని 34వ డివిజన్ కార్పొరేటర్ బండి పుణ్యశీల, సీనియర్ నటుడు డాక్టర్ ఎంఎస్ చౌదరి, జనసేన పార్టీ నాయకులు వెంపల్లి గౌరీశంకర్ అన్నారు. సోమవారం పెజ్జనపేట 34వ డివిజన్లో భక్త బృందం president Chittibabu, vice president Arun Kumar, P Jagadish Kumar ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ వినాయక శ్రీ కృష్ణ భక్త బృందం 22వ వార్షికోత్సవం సందర్భంగా వినాయక చవితి మహోత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. 22వ వార్షికోత్సవం సందర్భంగా సుమారు 2000 మందికి అన్నప్రసాద వితరణ నిర్వహించడం ఎంతో అభినందనీయమని తెలిపారు. అనంతరం స్వామివారి ఊరేగింపు అత్యంత వైభవపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వినాయక శ్రీ కృష్ణ భక్త బృందం నిర్వాహకులు మాధవ్ కుమార్, గణేష్, పాండు, జహన్య, రవిసాయి తేజ, సాయి వరణ్య, అరుణ్ కుమార్, శివసాయి, సాయి పెద్ద, నిరూప్ కుమార్, చిట్టిబాబు, గోపి, గురునాథ్, సాయిరామ్, మీనాక్షి, సత్యావతి, లక్ష్మి, దుర్గా, కాశీ, బాలచైతన్య, బంగారి, విఆర్ రాజు, నాగమణి, ప్రసన్న, శివప్రసాద్, రమణబాబు, కళ్యాణ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆడొచ్చండి, ఎవరికి ఉన్నారండి. 22,000. ఇంకా ఒక్క రూపాయన పెంచొచ్చండి, ఒక్కరైనా పెంచొచ్చండి. విశ్వనాథ్ రెండోసారి లడ్డు వేలం పాటండి 22,000 కిందండి. శ్రీ విశ్వనాథ్ వెంకటేశ్వర అబ్బాయి అండి, వాళ్ళ అబ్బాయి పేరు మీద పాట పాడాడు. 22,000 కింద లడ్డు వేలం పాట ఇప్పటిదాకా ఎప్పుడు జరిగింది, ఇది హైయెస్ట్ అండి. మూడోసారి.
అందరికీ నమస్కారం. ఆ గణనాథుని వేడుకల్ని పురస్కరించుకుని వినాయక చవితి సందర్భంగా ఇన్ని రోజుల పాటు ఆ గణనాథుడికి పూజలు అందించి మా 34వ డివిజన్లో శ్రీ కృష్ణ భక్త బృందం వాళ్ళు మరి ఈ రోజున చాలా వైభవంగా ఆ గణనాథుని నిమజ్జన కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మరి ఆ తండ్రి దీవెనలు మరి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తోడుగా ఉండాలని, అలాగే మా డివిజన్ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రానయ్యున్న రోజుల్లో మరి ఈ భక్త బృందం వారు చేసేటటువంటి కార్యక్రమాలు ఇంకా దైవత్వంగా, ఇంకా ఆధ్యాత్మికంగా ప్రజల్లోకి ఇంకా ఉన్నతంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
34వ డివిజన్ విజయవాడ శ్రీకృష్ణ భక్త బృందం వారు అత్యద్భుతంగా దశాబ్దాలుగా ఈ గణేష్ జయంతి చక్కగా జరుపుతున్నారు. గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా యంగ్స్టర్స్, వాళ్ళందరిలో కూడా ఈ భక్తి భావం ఉండటం ఇది సమాజానికి చాలా మంచి.
మంచి సూచనలు ఇస్తుంది. అందరూ కూడా స్నేహపూర్వకంగా ఉండడానికి గణేష్ ఒక మధ్యవర్తిగా పనిచేస్తున్నాడు. ఇది అందరూ కూడా మన హైందవ ధర్మ పరిరక్షణకి, అలాగే మనందరం కూడా స్నేహపూర్వకంగా కులమతాల గొడవలు లేకుండా ఉండడానికి ఈ ఉత్సవాలు ఎంతగానో దేశవ్యాప్తంగా పనిచేస్తున్నాయి. అలాగే ఈ ఉత్సవాలు చేస్తున్న వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు 34, 35 డివిజన్లో శ్రీ శ్రీకృష్ణ భక్త బృందం వారి ఆధ్వర్యంలో గణేష్ పండగలు వేడుకల్లో అన్నదాన కార్యక్రమం సుమారు అంతా 2000 మందికి అన్నదాన కార్యక్రమం ఈరోజు జరగడం చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసుకున్నందుకు ఆ బృందం వారికి, ఆ డివిజన్ ప్రజలకు కూడా ధన్యవాదాలు. అలాగే గణేష్ పండగ అంటేనే ఒక గొప్ప కార్యక్రమం. ఏ పూజ చేయాలన్నా ముందు గణేష్ గారిని ముందు పెట్టి తర్వాత గృహప్రవేశం కానీ పెళ్లి కానీ అనేక మన శుభకార్యాలు గణేష్ మహారాజు పెట్టుకునే మనం చేసే సాంప్రదాయం మన భారతదేశంలో ఉంది. కాబట్టి కనుక ప్రతి ఒక్కరికి ఈ గణేష్ పండగ ద్వారా ఈ డివిజన్ ప్రజలకి, ఈ బృందం వాళ్ళకి 22వ సంవత్సరం వీళ్ళు మొదలుపెట్టి ఈ డివిజన్లో అంటే దాదాపు ఈ డివిజన్లో ఇల్లులు ఏర్పడిన కాంచి ఇక్కడ ఈ పండగ చేయడం వీళ్ళకి ఆనవాయితీగా వస్తుంది. ఈ గణేష్ పండగ చేసి ఇంతమందికి భోజనాలు పెట్టాలంటే ఎంతో ఖర్చు కూడుకున్న వ్యవహారం కాబట్టి వీళ్ళు ఇంత శ్రద్ధగా ప్రజల్లోకి ప్రతి ఒక్కరికి కూడా అన్నం పెట్టే స్థాయిలో వీళ్ళు ఆలోచనలు ఉన్నాయంటే ఎంత గొప్పగా అని వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాల్సిన విషయం చాలా ఉంది. అలాగే ఈ ప్రతి రానున్న తరానికి కూడా వీళ్ళ మనవళ్ళు కూడా చేస్తున్నారంటే ఫస్ట్ వీళ్ళు పెద్దవాళ్ళు చేసేవారు, తర్వాత వీళ్ళు చేశారు, ఇప్పుడు వాళ్ళ మనవళ్ళు కూడా చేస్తున్నారంటే రాబోయే తరానికి ఎంత స్ఫూర్తిగా ఇక్కడ డివిజన్ ప్రజలతో పాటు మయమైపోయి వీళ్ళ ఆలోచనలు బాగున్నాయి కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
Like, subscribe and press the bell icon for new updates.